హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న పీత ఎర్ర పీత. ఇది కాకినాడ హార్బర్లో హల్చల్ చేస్తుండగా నా కెమెరాకు చిక్కి ఇలా మీకు కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఈ పీత పాపం ఒక love story కూడా ఉంది ఈ పీతకు. ఈ పీత ఒక చేపను ప్రేమించింది. అదేం చేసిందంటే, నువ్వు స్పీడ్గా వెళ్ళలేవు, నువ్వు నాకొద్దు అని పాపం ఈ పీతను వదిలి ఆ చేప సముద్రంలోనే ఆగిపోయింది. దీనికి ఏం చేయాలో తెలియక, అంటే మనకే కాదు సుమా, దీనికి కూడా ఈగో ఉంది. అదే పీత, ఏ నువ్వు పోతే పోయు, నేను ఇంకొక చేపను ప్రేమిస్తానని ఇది ఒడ్డునే ఇంకో చేప కోసం ఎదురు చూస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క పీత love story మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఫ్యాంటసీ లవ్ స్టోరీస్ మీకు వినిపిస్తూనే ఉంటాను. ఇది చాలా ఎర్రగా బుర్రగా ఉండడం వల్ల ఆ చేప ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కూడా ప్రేమించింది. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది కదా, చాలా స్పీడ్గా వెళ్ళడం, స్పీడ్గా మూవ్ అవ్వడం. పాపం దీనికి పీత ఏమైందంటే, పీత చాలా స్లోగా వెళ్తుంది కదా, అది ముందు దానికి తెలుసు కదా, తెలిసి కూడా ప్రేమించింది. ఒకసారి దీని యొక్క దీన గాథను నాతో చెప్పుకుంది ఫ్రెండ్స్. మీరు కూడా దీని యొక్క పార్ట్నరు ఈ యొక్క పీతను కలవాలని మీరు మనస్ఫూర్తిగా ఒక లైక్ చేసి ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఫాంటసీ కథలను మీకు వినిపిస్తూనే ఉంటాను. నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పీతా చేప love story మీరు ఒక్కసారి గమనించి మళ్ళీ మళ్ళీ నా ఛానల్ మీరు చూడాలి అంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ కానీ కామెంట్ కానీ ఇస్తే నా ఛానల్కు బూస్టింగ్గా నిలబడుతుంది. ఇలాంటి ఫాంటసీ లవ్ స్టోరీస్ మీకు వినిపిస్తూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఈ ఫాంటసీ లవ్ స్టోరీని వినండి. ఇలాంటి ఫాంటసీ లవ్ స్టోరీస్ మీకు చెబుతూనే ఉంటాను. ప్రజెంటు చేప చేతిలో మోసపోయిన పీత, ఈ పీత పాపం కాకినాడ హార్బర్లోనే ఉంది ప్రజెంటు. దీనికోసం ఆ చేప వస్తుందో లేదో మనం ఎదురు చూడాలి. వీళ్ళ love story ముందుకు సాగాలని మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.